రైతుల సమస్యలకు సంబంధించి వ్యవసాయం సంబంధించి మాట్లాడే టైంలో మేము కరేడ్లో మొత్తం ఎనిమిది వేల రెండు వందల యాభై ఎకరాలు సేకరిస్తామని చెప్పి జివో పార్టీ త్రీ ఇవ్వడం మార్చిలో అందరూ అది కానీ వీళ్ళు అవి దాన్ని ఎనిమిది భాగాలు చేసి మేము ముందు ఐదు భాగాలే అక్వైర్ చేస్తున్నాము ప్రస్తుతానికే కలెక్టర్ గారు ప్రతి స్టేట్మెంట్లో ప్రస్తుతానికి ప్రస్తుతానికని ఇస్తున్నాడు మొత్తం ఎనిమిది వేల రెండు యాభై ఎకరాలు అక్కడ అక్వైర్ జరిగితే దాదాపు ఐదు వేల కుటుంబాలు ఈరోజు ఉపాధి కోల్పోయి మూడు వందల అరవై ఐదు రోజులు సస్యశ్యామలంగా ఉపాధి దొరికే విలేజ్ అది అక్కడ ఎస్టీలు దాదాపు పది పదిహేను వందల కుటుంబాలు ఎస్టీలు ఉన్నాయి రెండు వేల మూడు వందల కుటుంబాల కుటుంబాలు బీసీలు ఫిషర్మెంట్స్ ఉన్నారు ఇలా అన్ని రకాలుగా పద్దొమ్మిది ఆమ్లెట్ విలేజ్లు ఖాళీ చేయించడం లేకపోతే ల్యాండ్ ఎక్వైర్ చేస్తారు ఊరు అక్కడే ఉంటుంది వాళ్ళు ఎలా ఉపాధి ఉంది భూమి మీరు తీసేసుకొని కాంపౌండ్ కట్టుకుంటే ఆ ఏదైతే జనాభా ఐదు వేల కుటుంబాలు ఉన్నారో వాళ్ళు మీద బతకాలని ఆయన అడగడం జరిగింది ఒకటి రెండోది వచ్చేసరికి ఇక్కడ ప్రధానమైన సమస్య వచ్చి నిన్న జూలై పదమూడో తారీఖున ప్రభుత్వం ఇరవై వేల ఎకరాలు సేకరించడానికి ఒక స్పెషల్ కలెక్టర్ ఐదు డిప్యూటీ కలెక్టర్లతో ఐదు టీములు దాదాపు అరవై అరవై మందితో ఆరు టీములు ఫామ్ చేయమని చెప్పి జివో ఇవ్వడం జరిగింది మేము అది అడుగుతా ఉన్నాం రామాయపట్నం పోర్టు కింద మీరు ఇరవై వేల ఎకరాలు సేకరించడానికి జీఓ ఇచ్చారు అది ఎక్కడ అని అడిగితే కలెక్టర్ గారు నోరు మీద పడలేదు ఇన్చార్జ్ మినిస్టర్ గారు నోరు మీద పడలేదు ఎవరు కూడా అధికారులు కానీ మంత్రులు కానీ నోరు మీద పరిస్థితి లేదు అది మీరు పై అసెంబ్లీలు అడగండి గవర్నమెంట్ జీఓ ఇచ్చింది మీరు డిఆర్సీ మీటింగ్లో మాట్లాడుతూ అంటే డిఆర్సీ మీటింగ్ పెట్టుకుంది జిల్లా సమస్యల గురించే కదా జిల్లా సమస్యల గురించి అడిగితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే ఇండోసోలు చేవూరు రావులో ఐదు వందల కోట్లు డబ్బులు ఇచ్చి ఆల్రెడీ భూసేకరణ జరిగింది ఆ భూమి వాళ్ళకి ఇవ్వకుండా అది బీపీసీలకు ఇచ్చుకోవడానికి ఇండోసోలు వాళ్ళని వైపు నిర్వేయడానికి ప్లాన్ చేసుకున్నారు ఈరోజు వాళ్ళు ఏమన్నారు చేవూరు రావు మేము ఇండోసోల్కైతే అయితే భూములు ఇచ్చాము కానీ మేము బీపీసీలకు భూములు ఇవ్వలేదని చెప్పి ఆ రైతులు చెప్తా ఉన్నారు రైతులు దేనికైతే మీ భూములు ఇచ్చారో ఆ భూములే ఇండో కంపెనీకి ఇవ్వండి అక్కడ ఏదో రామాయపట్నం పోర్టు ఆనుకొని రైట్ సైడ్కి ఏదైతే ఉందో ఆ చెన్నైపాలం వైపుకి బీపీసీలకి ఇచ్చుకోండి మేము ఇచ్చుకోక అనట్లేదు పరిశ్రమకు మేము వ్యతిరేకం కాదు అనువైన ప్రదేశాలు మేము చూపిస్తామని చెప్తా ఉంటే అవన్నీ మేము మా చెల్లికి వినం మాకు వినపడదు మాకు కనపడదు అనే దీనిలో రీతిలో ఈరోజు బీఆర్సీలో ఎమ్మెల్యేలే మాట్లాడతారు ఎమ్మెల్సీలకి అవకాశం లేదు ఎమ్మెల్సీలు మాట్లాడరంటే ఎమ్మెల్సీలు అంత ఎందుకు ఎందుకు పెట్టారు భారత రాజ్యాంగంలో శాసన వ్యవస్థలో ఎమ్మెల్యేలకు ఎంత తక్కువ ఉందో అంతకంటే ఎక్కువ ప్రోటోకాల్ ఎమ్మెల్సీలకి ఉంది ఈరోజు ఎమ్మెల్సీలు మాట్లాడొద్దు మీరు ఏ సబ్జెక్ట్ మాట్లాడొద్దు అన్నీ మాకు అనుకూలంగా మాట్లాడమంటే అది కరెక్ట్ కాదు మేము ప్రజల తరఫున మాట్లాడతాం ప్రజల గళ్ళం ఏదైతే ఉందో కరేడు ప్రాంత ప్రజలు కరేడు గ్రామ ప్రజలు మీరు కూడా చూసారు హైవే ఎక్కారు గ్రామ సభలో ఏక వాక్యంతో వాళ్ళు తీర్మానం చేశారు మేము భూములు ఇవ్వం మా ఊర్లో రావద్దని దాన్ని మేము ప్రస్తావిస్తున్నాం ఇండోజులకి చే ఊరు రా భూములు ఇవ్వండి బీపీసీలకు కావాలని రామాయపట్నం పోర్టు రైట్ సైడ్ మీరు భూములు కేటాయించుకోండి కానీ ఇలా రైతులను ఇబ్బంది పెట్టి ఇక్కడ ఇస్తామని రైతులను ఇబ్బంది పెట్టి ఈవన రైతులను ఇబ్బంది పెట్టి అన్ని రకాలుగా మీకు అవగాహన లేకుండా ప్రభుత్వం ఇక్కడ డిపార్ట్మెంట్లకి ప్రభుత్వానికి రైతులకి మంచి అవగాహనే లేదు రైతులు ఏదైతే కోరుకుంటున్నారో భూములు ఇస్తాం పరిశ్రమల కంటే మాకు అయ్యొద్దు మేము వేరే కంపెనీకి ఇస్తాం మేము మీ వద్దని మేము తీసుకుంటాం అనే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది ఇది చాలా దుర్మార్గం మేము మాట్లాడియం ఎమ్మెల్యేలు మాట్లాడతారు ఎమ్మెల్యేలు మాట్లాడుతుందని అంటున్నారు తప్పనిసరిగా రేపు పదిహేను రోజులు అసెంబ్లీ రెండు రోజులు అసెంబ్లీ ఉంది అదే వేదిక మీద ప్రజలకు అలంబై మేపిస్తాం మీరు గమనించిన మీడియా మిత్రులార ఒకటి వాళ్ళు పరిశ్రమ తన వ్యాప్తాలని మాట్లాడుతున్నారు మేము చెప్తా ఉన్నాం ఈరోజు మీరు చూడండి జివో ఇది ఇండోస్ వర్కి గత ప్రభుత్వంలో డిపిఆర్ నలభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై నాలుగు కోట్లు ఇస్తే ఈరోజు అరవై తొమ్మిది వేల కోట్లు డిపిఆర్ పెట్టి ఆ రోజు ఐదు వేల ఎకరాల సేకరణకి మేము అనుమతిస్తే ఈరోజు ఎనిమిది వేల మూడు వందల అరవై ఎకరాలు అనుమతి తీసుకున్నారు ఇంకోటి ఇన్సెంటివ్ వచ్చేటప్పటికీ ఆ రోజు రాయితీలు ఓన్లీ ఆ గత ప్రభుత్వంలో రాయితీలు ఇస్తామన్నది థర్టీ నైన్ పర్సెంట్ అయితే మళ్ళీ వాళ్ళకి రాయితీలు కలిపి దాదాపు పెంచిన ఇన్సెంటివ్లో పదిహేను వేల కోట్లు పెంచారు ప్రభుత్వం తరఫు నుంచి మొత్తం ఇన్సెంటివ్లు అప్పుడు ఇప్పుడు ఎన్ని కలిపి చూస్తే దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు వాళ్ళకి ఇన్సెంట్ ఇచ్చే పరిస్థితికి ఈరోజు ఈరోజు ఈవోలు ఇచ్చారు ఇదిగో మీకు ఆ పే ఆ పేపర్ చూపిస్తాను చూడండి ఒకసారి మీరు మీడియా మిత్రులను తీసుకోండి చూడండి గతంలో ఇరవై ఏడు వేల అరవై కోట్లు ఇది ఇన్సెంటివ్స్ గ్రాంటెడ్ వైట్ ఎర్లియర్ ప్రజెంట్ ఇచ్చింది అడిషనల్ ఇస్తుంది పద్నాలుగు వేల నూట యాభై రెండు కోట్లు టోటల్ వచ్చి నలభై ఒక్క రెండు వందల యాభై నాలుగు కోట్లు ఇన్సెంటివ్ యాభై తొమ్మిది వాళ్ళకి ఎక్కువ మేలు చేసిందా ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎక్కువ మేలు చేసిందా మీరు అందరూ ఆలోచించండి ప్రజలు తెలియజేయండి ఇది మీడియా ద్వారా వీళ్ళు పరిశ్రమ దరేస్తారని మాట్లాడుతున్నారు తప్పు ఇది ఐదు వేల ఎకరాలు సరిపోయే కంపెనీకి ఈరోజు ఎనిమిదిన్నర వేలు అని చెప్పి ఇష్టం లేని గ్రామాల్లో పోయి భూములు రైతులు ఖాళీ చేపడు కరెక్ట్ కాదు మా ఎమ్మెల్యే మాట్లాడడం తప్పు దీని వెనక చాలా కుట్రలు ఉన్నాయి బీపీసీఎల్ కాంట్రాక్ట్ కోసం ఒక పెద్ద తలకాయ ఈ జిల్లాలో ప్రయత్నం చేస్తుంది అనేది మా దృష్టికి వచ్చింది దీన్ని రాబోయే అసెంబ్లీలో మేము అండగడతాం ఇదైతే భూసేకరణలో కూడా ఎవరెవరు కుమ్మకాయ ఉన్నారో దీన్ని కూడా బయట తీస్తాం ఇంకోటి జేఎస్డబ్ల్యూకి ఎవరో తెలియకుండా మీ మీడియా మిత్రులు ఎవరు తెలుసు ఈ జిల్లాలో జేఎస్డబ్ల్యూకి డబ్ల్యూకి వెల్లడివరపాలెం మండలాల్లో మండలాల్లో ఎలా ఇచ్చారు రెండు వేల అది ఆన్లైన్ టెండర్ల ద్వారా ఇచ్చారని చెప్తున్నారు అసలు అక్కడ రెండు మండలాలు ఇక్కడ గుడ్డూరు రూపాయి రెండు మండలాలు నాలుగు మండలాలని కబలి నుంచి ఈ రోజు ప్రభుత్వం కుట్ర చేస్తా ఉంది ఇది ప్రజల ఉపయోగార్థం కాదని చెప్తా ఉన్నా నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఒక కార్యకర్తగా ఒక నాయకుడిగా వాళ్ళు వారసత్వాలతో వచ్చారు వాళ్ళు ఈ రోజు రాజకీయాల్లోకి వారసత్వం ద్వారా వచ్చారు నేను వారసత్వం ద్వారా రాలేదు నేను ప్రజల్లో నుంచి వచ్చా నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కందుకూరు నియోజకవర్గంలో ఎవరిని అడిగినా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎవరిని అడిగినా తెలుగుదేశం పార్టీలో కూడా స్టేట్ కమిటీలో పనిచేశాను కాంగ్రెస్లో లో పనిచేశాను వైఎస్ఆర్ కాంగ్రెస్లో లో రెండుసార్లు ఇన్ఛార్జ్గా పనిచేశాను నేను నేను శాసన మండలిలో మీరు గమనించే ఉంటారు ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతిసారి ప్రజల పక్షాన ప్రజల గొంతుగా నేను మాట్లాడుతున్నానా ఏ సబ్జెక్ట్ మీదైనా సరే నిరుద్యోగ వృద్ధి కావచ్చు రైతులు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు రామాయపట్నం పోర్టు కావచ్చు ప్రతి విషయంలో నేను ప్రజల పక్షాన ప్రజల గొంతుగా మాట్లాడుతున్నాను దానికి నాలుగేళ్ళు అనుభవా నలభై ఏళ్ళు అనుభవా ఐదు సార్లు చేసామా పది సార్లు చేసామా కాదు ప్రజల పక్షాన్ని నిలబడ్డానికి ఒక్క రోజైనా చాలు ప్రజల పక్షాన్ని నిలబడ్డానికి ఒక్క రోజైన రాజకీయాల్లో చాలు నేను ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా ఆ మాట నేను మాట్లాడాల నేను ఈరోజు సమస్య వచ్చింది కాబట్టి ఆ ప్రజల తరపున ప్రజల గొంతుగా నేను ఈరోజు మారడాల్సి వచ్చింది కానీ దానికి వాళ్ళు మాకు అధికారం ఉంది మేము ఐదు సార్లు మంత్రులు అయ్యాం నాలుగు సార్లు మంత్రులు అయ్యాం నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నారంటే అది కరెక్ట్గా నలభై ఏళ్ళ సమస్య లేదు ఈరోజు సమస్య వచ్చింది కాబట్టి మేము ఈరోజు ఇక్కడ మాట్లాల్సి వచ్చింది దానికి నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ముప్పై ఏళ్ళ రాజకీయ అనుభవం అనేది కరెక్ట్ కాదు మేము కార్యకర్తకైనా అయినా నాయకుడికైనా నాకు అనుభవం ముప్పై ఏళ్ళు నాకు కూడా అది ఇక్కడ సందర్భం కాదు వాళ్ళు ఏంటంటే గట్టిగా ప్రభుత్వం నిలదీస్తున్నాం కాబట్టి సూపర్ సిక్స్ హామీలన్నీ పక్కన పెట్టి మోసం చేశారు ప్రజల్ని ప్రజలు ఆగ్రహంతున్నారు ఇలా మళ్ళీ మాట్లాడితే ఇండస్ట్రీస్ అన్ని కూడా వీళ్ళు చేసిన లోసుగులు బయటకు వస్తాయని చెప్పి ఈరోజు అసలు రామాయపట్నం పోర్టు కింద ఉండే భూములన్నీ ఇరవై వేల ఎకరాలు వీళ్ళు ఎక్కడ తీసుకోవాలని చెప్పి ఈరోజు జీవోలు ఇచ్చారని అడిగితే లేక కేవలం ఆన్సర్ చెప్పే పరిస్థితి లేకే వాళ్ళు ఈరోజు ఇలా ఎమ్మెల్సీలు మాట్లాడకూడదు ఎమ్మెల్యేలే మాట్లాడతారు అనుభవం వాళ్ళే మాట్లాడతారు నాలుగైదు సార్లు మంత్రులు చేసుకుని మాట్లాడే రా భారత రాజ్యాంగం ఎక్కడ లేదు ప్రజల తరఫున నాయకుడుగా ఉన్నా లేకపోయినా అడిగే హక్కు మాకు ఉంది ఒక శాసన మండల సభ్యుడిగా ఉమ్మడి ప్రకాశం జిల్లా కావచ్చు కందుకూరు నెల్లూరు జిల్లా వచ్చింది కాబట్టి ఈ జిల్లా సమస్యల మీద ఏ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడ సమస్య ఉన్నా దాని మీద మాట్లాడే హక్కు నాకు ఉంది అది నా రైట్ వేదిక ఏదైతే ఉందో ఆ జిల్లా పరిషత్ మీటింగ్లో కావచ్చు డిఆర్సీలో కావచ్చు అసెంబ్లీలో కావచ్చు ప్రజాక్షేత్రంలో కావచ్చు నేను మాట్లాడతా ప్రజల తరపున నిలయిస్తా చేతనైతే సమాధానం చెప్పండి లేదంటే మరి పొరపాటు అయిపోయింది అని ఈ జీవోలు విత్ర చేసుకొని మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు తప్ప మమ్మల్ని బెదిరిస్తేనో మమ్మల్ని ఇబ్బంది పెడితేనో మాట్లాడి ఇప్పుడు కట్ చేస్తేనో

స్వాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్ ఇంటర్ విద్యతో పాటు ఎంపీసీ ఐఐటి అడ్వాన్స్ జెఈఈ మెయిన్ యాప్ సెట్ మరియు వైపీసీ నేట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్ డీమార్ట్ ఎదురుగా మాగుట లేవుట్ నెల్లూరు అడ్మిషన్లు జరుగుచున్నవి